నమో బుద్ధాయ, జై భీమ్. ఇక్కడ మాంజ్రీ గ్రామం, భైంసా మండల్, నిర్మల్ జిల్లా. ఇక్కడ మూడు ఐదు రెండు వేల ఐదు నుంచి పది ఐదు రెండు వేల ఐదు అంటే పది రోజులు ఇక్కడ శ్రామణేర్ శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ఇరవై మూడు శ్రామణేర్లు ట్రైనింగ్ తీసుకున్నారు. అయితే ఈరోజు ఇక్కడ సమాపనం కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ పది రోజులు శిబిరంలో కూర్చున్న అందరూ శ్రావక సంఘం శ్రామణేర్లకు ప్రమాణ పత్రాలు ఇవ్వడం జరిగింది. అందరూ ఇప్పుడు మన దమ్మగురులు ఆధ్వర్యంలో ఇక్కడ శ్రావక సంఘం శ్రామణేర్లకు భారతీయ బౌద్ధ మహాసభ అంటే the Buddhist Society of India మాతృ సంస్థ ద్వారా ఇరవై మూడు మంది శ్రామణేర్లకు ప్రమాణపత్రం ఈ ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రమాణపత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఈ శ్రామణేర్లు ఈ పది రోజులు ఈ ట్రైనింగ్లో శిబిరంలో కూర్చున్నందుకు మేము the Buddhist Society of India Telangana రాష్ట్రం శాఖ, అట్లే జిల్లా శాఖ, మండల శాఖ, గ్రామ శాఖ తరపు నుంచి ఈ శ్రామణేర్లకు అభివాదం తెలుపుతున్నాం. మా పంచాంగ ప్రణామం చేస్తున్నాము. ఎందుకంటే వీళ్ళు ధమ్మ ప్రచారంలో చాలా చులకంగా, చాలా సక్రియంగా పని చేయాలని మేము భావిస్తూ వీళ్ళ వచ్చే జీవితం ఉజ్వలంగా ఉండాలని, అట్లే ధమ్మ కార్యంలో వీళ్ళు అందరూ యాక్టివ్గా పని చేయాలని ఆశిస్తూ మాతోని పని చేయాలని వీళ్ళకు కోరుకుంటూ ఈ అవకాశం ఇక్కడ ఇచ్చినందుకు మాకు భారతీయ బౌద్ధ మహాసభ పదాధికారులకు రాజ్యశాఖ మరియు జిల్లా శాఖ, మండల శాఖ అందరికీ పదాధికారులకు పిలిచినందుకు, మాకు మీరు సహకారం అందించినందుకు, ఈ ముఖ్యంగా మాంజ్రీ గ్రామం యొక్క శ్రద్ధావాన్ బౌద్ధ ఉపాస ఉపాసిక, అట్లే మన సై సమతా సైనిక్ దళ శిబిరార్థి అందరికీ మేము పేరు పేరున మన భారతీయ బౌద్ధ మహాసభ ఉత్తర తెలంగాణ రాష్ట్రం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మరోసారి మీకు అభివాదం తెలుపుతూ ముగిస్తున్నా. జై భీమ్, నమో బుద్ధాయ.
విశ్వాన్ని చీకటి మార్గం నుంచి బయట తీసిన విశ్వవందనీయ తథాగత భగవాన్ బుద్ధుడు మరియు భారత రాజ్యాంగం పితామహుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆశయాలను, వాళ్ళ తత్వాలను త్రివారు వందన చేస్తూ, ఈరోజు జరి గ్రామంలో మే మూడో తారీఖు నుంచి పదమూడు మే వరకు శ్రామణేర్ ధమ్మ ప్రశిక్షణ శిబిర్ జరపడం జరిగింది. ఈ ధమ్మ ప్రశిక్షణ శిబిర్లో మేము ఊరు ఊరికి చారిక తీసాము. పది రోజులు చాలా సంతోషం అనిపించింది. మా బంధువులు కూడా ప్రతి ఊళ్ళో మాకు చాలా ఘనంగా స్వాగతించి ఈ సంఘాన్ని చాలా స్వాభిమానం పలికారు. మళ్ళా మంచి ఉత్కృష్టమైన అటువంటి భోజనం పెట్టారు. ఎందుకంటే ఈ సంఘాన్ని సేవ చేయాలంటే ఎంతో కష్టం. భోజనం అయితే ఎవరైనా పెడతారు, కానీ మోకాళ్ళ మీద కూర్చొని భోజనం పెట్టినా కూడా వాళ్ళని విన్నపం చేయాలి. విన్నపం చేసిన తర్వాత తిన్న తర్వాత మళ్ళీ మనం మోకాళ్ళ మీద కూర్చోవాలి. అప్పుడైతే ఆశీర్వాదం దొరికిన తర్వాత మనం ఒక్క శ్రామణేరిని భోజనం పెడితే వెయ్యి మందికి భోజనం పెట్టినట్టు. అయితే ప్రతి గ్రామంలో పది గ్రామంలో ఇరవై ఆరు శ్రామణేరులు అంటే దాదాపు ఒక్కొక్క ఊళ్ళో ఇరవై ఆరు వేల మందికి భోజనం పెట్టినట్టు భారతీయ బౌద్ధ మహాసభలో నోందవుతుంది. కాబట్టి ఈ మా యొక్క శిబిరార్థులు వీళ్లకు నేను విన్నపం చేయదు ఏమనగా, మీరు కలకాలం ఉండి భారతీయ బౌద్ధ మహాసభలో పనిచేస్తూ మంచి మీరు చదువుకొని జాబులు చేస్తూ బాబాసాహెబ్ ఆశయాలను ముందుకు తీసుకుపోతారని కోరుతూ ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.
महाकारुणिक तथागत भगवान बुद्ध, परम पूज्य डॉक्टर बाबा साहब भीमराव अंबेडकर, इन महामानवों के विचारों को और प्रतिमा को अभिवादन करते हुए बुद्धिस्ट सोसाइटी की ओर से ही मांजरी ग्राम में श्रामणेर शिविर आयोजन किया गया और इस शिविर से सभी लोगों को, सभी मानवों को एक मैत्री का और प्रेम का भावना का संदेश जाता है। सभी मानव के लिए ये संदेश बहुत अच्छा है। जैसा कि भगवान बुद्ध ने श्रावस्ती में जेतवन में कहा था, मनोपुब्बंगमा धम्मा मनो सेठा मनोमया मनसा चे पदोफेनं भासति वा करोति वा ततो नं दुःखं मनवेति चक्कं वह वहतो पदं। भगवान बुद्ध कहते हैं, मानव के जीवन में जिस तरह मानव बुरे कर्म करेगा उसका उसे बुरा ही फल मिलेगा, चाहे वो किसी धर्म का हो, किसी पंथ का हो, किसी संस्कार का हो। जो अपने जीवन में अच्छे कर्म करेगा उसे अच्छा ही फल मिलेगा, अगर जो बुरे करेगा उसे बुरी सजा जरूर मिलेगी, आज नहीं तो कल। ये सत्य है। इसीलिए बुद्ध का धम्म पूरे विश्व में श्रेष्ठ है। सभी धर्मों से, सभी धर्मों के विचारों से भी धम्म के विचार सर्वश्रेष्ठ है। इसीलिए बाबा साहब भीमराव जी ने धम्म के विचार के आधार पर भी हमारा देश का संविधान लिखा है और इसी वजह से कुछ मनुवादियों को बाबा साहब के और बुद्ध की विचारधारा खटका रही है। इसीलिए बुद्ध को और बाबा साहब के विचारों को नष्ट करने का प्रयास देश में चालू है। तो आज ये परिस्थिति सब भारतीयों को देख दिख, दिखने को मिलती है। इसीलिए मैं इस माध्यम से इतना ही कहना चाहता हूँ कि जो आदमी अच्छा कर्म करेगा उसे अच्छा ही फल मिलेगा, जो बुरे करेगा उसे बुला बुरा ही फल मिलेगा। नमो बुद्धाय, जय भीम।
नमो बुद्धाय सर्वांना. मी सुमित्रा तुपसाकरे. सर्व संघाला एवढी विनंती आहे की पहिलं सगळं सोडून आता हे चांगले संस्कार ध्यानात धरावे हे विनंती आहे सर. जय भीम.
महाकारुणिक तथागत Gowtham Buddha बोधिसत्व डॉक्टर बाबासाहेब आंबेडकर यांच्या पावनपूर्तीला आज माझा पंचांग प्रणाम. आज मांजरी मुक्कामी तीन तारखेपासून बारा तारखेपर्यंत श्रामणेर शिबिर इथं राबवण्यात आलेले आहे. तरी इथले बौद्ध उपासक आणि उपासिका किती भाग्यवान आहेत. यांच्यासारखं सर्वच गावात बौद्ध उपासक उपासिका असे घडवावे, कार्य धम्माचा असं समोर न्यावे, अशीच अशी माझी अपेक्षा बाळगतो. इथेच थांबतो. जय भीम, नमो बुद्धाय.
తథాగత్ భగవాన్ బుద్ధుడు అదే మాదిరిగా ఈ దేశానికి రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మూడవ సా మూడు సార్లు వందనం చేస్తూ ఈ మాంజ్రి గ్రామం మండల్ భైంసా నిర్మల్ జిల్లాలో ఈరోజు ముగింపు కార్యక్రమానికి నేను రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం గత మూడవ తారీఖు నుండి ఈ రోజు వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై మూడు మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం భారతీయ బౌద్ధ మహాసభ వారి ఆధ్వర్యంలో జరిగింది. అయితే భగవాన్ బుద్ధుడు ఏమి చెప్తాడంటే సబ్బ పాపస్సకరణం కుశలస్స ఉపసంపద సచిత్త పర్యోదపనం ఏతం బుద్ధానుశాసనం. అంటే మనం ఎలాంటి చెడు పనులు చేయకూడదు. ఆ చెడు పనులను మనం చేయకుండా మంచి పనులు చేస్తే అది మనకు మంచి జరుగుతుంది. ఎట్లయితే అద్దం ఉంటుందో, ఎట్లా క్లియర్గా ఉంటుందో అదే మాదిరిగా మన మనస్సు కూడా అదే మాదిరిగా శుభ్రంగా ఉంచాలి. మరియు మనం మన జీవితంలో మంచి పనులు చేస్తే మనకు ఉన్నతమైన జీవితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ మతానికి చెందిన వారు కాదు, ఏ ధర్మానికి మధ్య చెందిన వారు కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ బౌద్ధ సందేశాన్ని అందరూ పాటించవలసిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
पीपल्स एज्युकेशन सोसायटी बाबासाहेबांनी निर्माण केलं, आर पी I राजकीय पक्ष बाबासाहेबांनी निर्माण केलं आणि हे लोक कोणतीही संस्था निर्माण करण्याऐवजी बाबासाहेब जे आपल्याला संस्था दिले, कोणत्या उद्देशासाठी ते संस्था दिले, पुढे जातो.
तुम्ही घ्याच बाबा.
अगोदर होत्या आपली परिस्थिती काय होती, आता नवीन जन्माला जनरेशनवाल्याला माहीत नाही. थोडा परिस्थिती फार बिकट होती. बाबासाहेबांमुळं आपण या सर्वांगीण विकास करतो. म्हणून मी आता इथंच जागा घेतो. या ठिकाणी मला.